నమస్తే, welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు రెహమాన్ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ లో ఉన్నాను. జిల్లాలోనే తొలిసారిగా ఇక్కడ అండర్ వాటర్ ఫిష్ టనల్ ఏర్పాటు చేసి ఇది షష్ఠికి ఏర్పాటు చేశారు. చాలా మంది కూడా షష్ఠితోటే పూర్తయిపోతుంది ఎగ్జిబిషన్ అనే మీమాంసలో ఉన్నారు. అయితే ఇది ఫిబ్రవరి పండగ పండగతో పాటు ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు కూడా కొనసాగుతుందని నిర్వాహకులు చెప్తున్నారు. అయితే చాలా మంది పూర్తి స్థాయిలో క్రౌడ్ అయితే ఈ రోజు మనం చూడొచ్చు. సండే కావడంతో కూడా పూర్తి స్థాయిలో ఫ్యామిలీస్ పిల్లలతోటి చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అండర్ వాటర్ ఫిష్ టనల్ కూడా మీకు చూపించే ప్రయత్నం ఇంతకు ముందే చేసాం, మరోసారి చేద్దాం. ఈ ఈ ఎగ్జిబిషన్ ఎప్పటి వరకు కొనసాగుతుంది? అయితే ఎగ్జిబిషన్ నిర్వాహకులు కూడా పూర్తి స్థాయి డిస్కౌంట్ కూడా ఇచ్చామని చెప్తున్నారు. ఏదైతే ఎంట్రీ ఫీజులో కూడా తగ్గింపు ఇచ్చాము. ఏదైతే స్కూల్స్ లేదంటే వివిధ ఆర్గనైజేషన్ సంబంధించి ఎవరైనా వచ్చినా కూడా ఒక ప్యాకేజ్ కూడా ఇస్తామని కూడా చెప్తున్నారు. అంటే మీరు ఒక పది పదిహేను ఫ్యామిలీస్ కలిసి వచ్చినా సరే మీకు ఎంట్రన్స్ ఫీజులో కానీ వీటిలో కానీ పూర్తి స్థాయి తగ్గింపిస్తామని కూడా చెప్తారు. ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు కూడా ఇది కొనసాగుతుంది. ఎలా కొనసాగుతుంది, పిల్లలు కావచ్చు, కుటుంబ సభ్యులు, లేడీస్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారని కూడా వారి మాటల్లోనే అడిగే ప్రయత్నం చేద్దాం. అలాగే నిర్వాహకులు కూడా ఎటువంటి ప్యాకేజ్ ఇస్తున్నారు, ఎలాంటి తగ్గింపు ధరలు ఇస్తున్నారు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు నాతో ఫాలో అవ్వండి. ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ లో ఏదైతే అండర్ వాటర్ ఫిష్ టనల్ ఏర్పాటు చేశారో పశ్చిమ గోదావరి జిల్లాలోనే తొలిసారిగా ఏర్పాటు చేసిన రెహమాన్ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ కి పిల్లలు కావచ్చు, కుటుంబ సభ్యులు చాలా మంది చాలా ఆసక్తిగా తిలకిస్తున్నారు. వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీకు ఎలా అనిపించింది ఇది చూసిన తర్వాత?
చాలా బాగుందండి. ముందైతే ఎక్కడో రాజమండ్రి, విజయవాడ, కాకినాడ ఆ సైడ్ ఉండేది. ఇప్పుడు మన tadepalligudemకి ఫస్ట్ సారి వచ్చింది. చాలా బాగుందండి. అది కూడా చేపలు చాలా రకాలు ఉన్నాయి. పిల్లలతో చాలా సంతృప్తిగా ఉందండి.
మీరు చెప్పండి మేడం, ఎలా అనిపించింది మీకు చూసిన తర్వాత?
చాలా బాగుందండి. Very nice. చిన్నపిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండేలాగా ప్రతి ఫిష్ ని మీరు ఇలా ఇంకా ఇలా చేయడం చాలా బ్యూటిఫుల్. ఎంతో కష్టపడి ఉంటారు ఇవి పెట్టడానికి కూడా. చాలా మంచి క్లైమేట్ కూడా ఉన్నప్పుడు పెట్టారు. చాలా వెరీ నైస్.
ఎంతకాలం ఇంత ముందు ఎక్కడైనా చూసారా మీరు?
ఆల్రెడీ ఉన్నాయి కదా రాజమండ్రి, విజయవాడ అటు సైడ్ ఉన్నాయి, కానీ మన సైడ్ గూడెంలో అంటే లేదు ప్రెసెంట్. ఫస్ట్ టైం మీ గూడెంలో, మన గూడెంలో ఇలాంటివి పెట్టడం అయితే వెరీ నైస్. Thank you.
మీరు చెప్పండి, ఎలా ఎలా అనిపించింది? చేపలు ఎలా ఉన్నాయి?
బోలో, బోలో, అచ్చే హై, సూపర్.
నైస్. నైస్, బాగున్నదండి.
ఇంత ముందు ఎక్కడైనా చూసారా ఇలాంటి?
ఎక్కడా చూడలేదండి, ఇదే చూడడం ఫస్ట్.
మీరు చెప్పండి,
ఇదే ఫస్ట్ టైం అండి చూడటం. బాగుందండి, ఇక్కడ పెట్టడం బాగా అనిపిస్తుంది. దూరంగా వెళ్ళి చూడలేం కదా, దగ్గర ఉండటం బాగుంది.
పిల్లలు
నా పిల్లలందరినీ తీసుకుని వచ్చాను. చాలా ఉమ్, బాగా ఎంజాయ్ చేశాను, చాలా బాగుంది.
ఎంజాయ్ చేశారండి బాగా? ఎలా అనిపించింది?
Super go super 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 go.
कैसा है बेटा? super.
అది కుటుంబ సభ్యులతో పాటు పిల్లలతో పాటు చాలా ఎంజాయ్ చేస్తున్నామని, చాలా దూరంగా ఉండేది ఇంతకుముందు మహానగరాలకి పరిమితమైన ఇటువంటి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ లో ఇటువంటి అండర్ వాటర్ ఫిష్ టనల్ ఏర్పాటు చేయడం tadepalligudem ప్రజలు చేసుకున్న అదృష్టం అని కూడా వీరు చెబుతూ ఉన్నారు. అయితే మిగతా వారిని నిర్వాహకులను కూడా అడిగి చెప్- మ- అసలు ఇక్కడ ఎటువంటి డిస్కౌంట్లు ఉన్నాయి, ఎటువంటి ప్యాకేజెస్ ఉన్నాయి అనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, ఎలా అనిపించింది మీకు ఎగ్జిబిషన్?
ఆ కొత్తగా కొత్త ఐటమ్స్ ఇవన్నీ ఇందులో ఈసారి వచ్చినాయి. అదే ఫిష్లు, రకరకాల ఫిష్లు అన్ని చాలా బాగున్నాయి. ఆ పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. అన్ని ఐటమ్స్ కొత్త కొత్తగా ఉన్నాయి ఈసారి. అంటే లాస్ట్ ఇయర్ అంత లేదు. అండ్ హైదరాబాద్ లో అటు ఇటు వెళ్ళి చూసి వచ్చేవాళ్ళము. కానీ ఇక్కడ అన్ని సౌకర్యంగా బా- బాగున్నది.
షాపింగ్ ఎలా ఉంది?
షాపింగ్ కూడా చాలా బాగున్నాయండి. అన్ని ఐటమ్స్ లేని అంటూ ఏమీ లేవు, అన్ని ఉన్నాయి. కొనుక్కోవాలి కానీ.
మీకు ఎలా అనిపించింది?
బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఫిష్ టర్నల్ అవి చాలా బాగున్నాయి.
వాటర్ ఫిష్ టనల్ తోటి తొలిసారిగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ లో వీటితో పాటు షాపింగ్ చుట్టుపక్కల చూడొచ్చు. షాపింగ్ కానీ, పిల్లల గేమ్స్ కానీ, జైంట్ వీల్, కొలంబస్ లాంటివి కూడా చాలా గ్రాండ్ గా ఏర్పాటు చేశారని చెప్పాలి. అన్ని ఒకే చోట ఉన్నాయి. వీటి ఎగ్జిబిషన్ చూసి వచ్చిన వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. చెప్పండి అమ్మా, ఎలా ఎలా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఎస్ అంకుల్, ఇప్పుడే హర్రర్ నైట్ కి వెళ్ళొచ్చాం. ఎగ్జ- ఆ, అసలు ఇప్పటికే టెన్షన్ ఆగట్లేదు, అంత ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. ఇంకా fishes, underground fishes aquarium అయితే సూపర్ ఉంది. ఇంకా అది ఫ్యామిలీతో రావడానికి అయితే చాలా మంచి ప్లేస్ ఇది విజిట్ చేయడానికి. ఇప్పుడు ఇంకా నాకు షేక్ వస్తుంది. హర్రర్ నైట్ అయితే సూపర్ ఉంది. లోపల ఉన్నది మనుషులన్నా నిజంగా చాలా బాగా భయపెట్టారు. ఆ ఫ్యామిలీతో రావడానికి సూపర్ ఉంది. మన tadepalligudemలో ఇది ఉన్- ఇది పెట్టినందుకు చాలా thanks.
నీకు ఎలా అనిపించింది?
అసలు చాలా బాగుంది. అసలు నమ్మక నమ్- అసలు నేను ఫస్ట్ టైం వెళ్ళాను. చాలా బాగుంది. మాట కూడా రావట్లేదు అసలు.
ఇప్పుడే ఇంకా విజిట్ చేయవలసినవి చాలా ఉన్నాయి అన్నమాట. జ్యువెలరీ సెట్ కానీ అన్ని మంచి షాపింగ్ జ్యువెలరీ చూసాం ఇప్పుడే, చాలా బాగున్నాయి.
షాపింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
అన్ని రకాల షాపింగ్స్ సెట్స్ అవి ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఎగ్జిబిషన్ ఇంకా ఎక్స్పీరియన్స్ చేయాల్సి చాలా ఉన్నాయి విజిట్ చేయడానికి. ఫ్యామిలీతో వచ్చాం, మా ఫ్యామిలీ.
మీరే మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. నాకు ఎగ్జిబిషన్ అక్వేరియం బాగుందండి. అక్వేరియం చాలా బాగుంది. చాలా ఇంతకుముందు అసలు చాలా tadepalligudem చాలా బాగుందండి.
ఇంతకు ముందు ఎక్కడైనా చూసారా?
ఈ పండగకి హ్యాపీగా ఉంది.
అది ఫ్యామిలీస్ చెబుతున్న మాట.